హాయ్ అండి. సింపుల్గా టిఫిన్లోకి కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. వేపించిన పప్పు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకండి. ఇవన్నీ డైరెక్ట్గా అలా మిక్సీలో వేసేయచ్చు, పచ్చివి మాట. ఎల్లుల్లిపాయలు చూసారు కదా, రెండు అయితే చాలు. అవన్నీ మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేస్తాము. చాలా సింపుల్గా అవుతుందండి. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసి చేసుకోవచ్చు, పలచగా కానీ ముద్దగా కానీ. జస్ట్ తాలింపు పెట్టాలండి. 2 స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇలా పోపు వేగుతున్నప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేస్తాము. జస్ట్ వాటర్ వేస్తాం, స్టవ్ ఆఫ్ చేసి. అది చల్లారాక అప్పుడు డైరెక్ట్గా చట్నీలోకి వాటర్ వేసేస్తామండి. అంతే, తాలింపు నీళ్ళు వేసేస్తే అయిపోతుంది. వేడివేడిగా అప్పుడు చట్నీ మనకి టిఫిన్లోకి, వేడివేడి ఇడ్లీలోకి చట్నీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనకి బ్రేక్ఫాస్ట్లోకి, ఎర్లీ మార్నింగ్ మనం చేస్తాం కదండి బ్రేక్ఫాస్ట్, అప్పుడు టిఫిన్స్లోకి చట్నీ చాలా సింపుల్గా చేసేయచ్చు అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.